సమయమాసన్నమైనది పుత్ర. నీ తల్లి గురించి నీకు తెలిస్తే గాని సత్యాన్ని గుర్తించలేవు. కనుకనే తన విభిన్న రూపాల గురించి నీకు చెప్పదలిచాను. సకల సృష్టి జ్ఞానం ఇందులోనే ఉంది. అన్నింటికంటే మొదటి రూపం శైలపుత్రిక. తను పర్వతరాజైనటువంటి హిమవంతుని పుత్రిక. ఆవిడ వాహనం వృషభం. ఆవిడకు వృషానురాగి అనే పేరు కూడా ఉన్నది. నవదుర్గలలో ద్వితీయ రూపం బ్రహ్మచారిణి. బ్రహ్మ అంటే అర్థం తపస్సు, చారిణి అంటే ఆచరించేదని అర్థం. ఈ రూపం ఆవిడ అనురాగానికి ప్రతీక. దీని ద్వారానే ఆవిడ నన్ను భర్తగా పొందగలిగింది. నవదుర్గలలో మూడవ రూపం చంద్రఘంట. మస్తకం మీద గంట రూపంలో గల అర్ధచంద్రుడు. ఈ రూపం అత్యంత శాంతికరము, శుభకరమైనది. వివిధ రకాల అస్త్రశస్త్రాలు తన అష్టభుజాలలో ఉంటాయి. తన మూడవ నేత్రం సదా తెరుచుకునే ఉంటుంది. చంద్రఘంట వాహనం సింహం. తనని పూజించినట్లయితే శౌర్య సాహసాలతో పాటు వినయ విధేయతలు కూడా చేకూరతాయి. ఆవిడ చిరుమందహాసం వల్లే ఈ లోకం జనిస్తూ ఉంటుంది. ఇక నవదుర్గల్లో నాల్గవ రూపం. తనని కుష్మాండ అనే పేరుతో పిలుస్తారు. అష్టభుజములతో శస్త్రాలను ధరించి వ్యాఘ్రంపై పయనిస్తుంది. హిరణ్యవర్ణ. తను మాత్రమే సూర్యుని లోపల నిరంతరం నివసిస్తుంది. దశ దిశలు ఈమె వల్లే ఏర్పడతాయి. దయతలిస్తే మూఢత్వం కూడా జ్ఞానంగా మారుతుంది. నవదుర్గలలో ఐదవ రూపం ఆవిడ స్కందమాత, సింహవాహిని. ఆమెను పూజించటం ద్వారా మోక్షానికి మార్గం సుగమమవుతుంది. ఈ రూపాన్నే కాత్యాయని అంటారు. ఈ రూపంలోనే మహిషాసురుణ్ణి వధించింది. ఈమెను పూజించటం వల్ల Sanathan Dhram, కామమోక్షములు ప్రాప్తించగలవు. ఒక చేతిలో లోహపు గంట, మరో చేతిలో ఖడ్గము, శ్యామవర్ణం. తాను దయతలిస్తే శుభములు కలుగుతూ ఉంటాయి. ఈ రూపాన్ని కాళరాత్రి రూపము అంటారు. ఈమె చీకట్లను పారద్రోలుతుంది. ఈమెను పూజించినందువల్ల అసుర శక్తులు భయకంపితమైపోతాయి. ఇది నవదుర్గల్లో మహాగౌరీ రూపం. శ్వేతవర్ణం, శ్వేత వస్త్రాలను ధరించిన చతుర్భుజి, త్రిశూలధారిణి, చేత పాశమును ధరించిన ఈ రూపంలో తన భక్తులకు అభయాన్ని ప్రసాదిస్తుంది. ఇక దుర్గామాత తొమ్మిదవ రూపాన్ని సిద్ధిదాత్రి అని పిలుస్తారు. అష్టసిద్ధులు కేవలం తన దయ వల్లనే పొందగలుగుతాము. నా అర్ధనారీశ్వర రూపం ఆమె సిద్ధిదాత్రి రూపంలో నిక్షిప్తమై ఉంది.